హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక కరెంట్ అఫైర్ దాని వెనక ఉన్నటువంటి స్పయింగ్ మర్మం మీకు విశదీకరించేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. ముందుగా ఒక సామెతతో మీకు అర్థం చేసే ప్రయత్నం చేస్తాను. పెద్దలు అంటారు, నిజం చెప్పేవాడికి జ్ఞాపక శక్తి లేకపోయినా పర్వాలేదు, కానీ అబద్ధాలు ఆడేవాడికి మాత్రం జ్ఞాపక శక్తి తప్పనిసరి అని. ఎందుకంటే నిజం చెప్పేవాడు ముందు తనేం చెప్పాడో జ్ఞాపకం లేకపోయినా ఎప్పుడూ సత్యమే చెప్తాడు కాబట్టి వాడు ముందేం చెప్పినా చెప్పాడో జ్ఞాపకం లేకపోయినా ఇప్పుడు మాత్రం అతడు చెప్పే ఏవి పరస్పర వైరుధ్యాలు అవ్వవు. అదే అబద్ధాలు ఆడేవాడికైతే జ్ఞాపక శక్తి తప్పనిసరి. ముందు తానేమేమి అబద్ధాలు చెప్పాడో అవి గుర్తు లేకపోతే తదుపరి ఇంకేవో చెప్తాడు, అవి క్లాష్ అవుతాయి, పరస్పర విరుద్ధాలు అవుతాయి. ఇప్పుడు చెంబా అయినా కూటమి నేరగాళ్ళు ఎవరైనా సరే, మోడీ సహా, ఒకప్పుడు the C M of A P and his son అంటూ తనని చాలా ట్రోల్ చేస్తారని మళ్ళీ వాళ్ళతోనే చేతులు కలుపుతూ మళ్ళీ వాళ్ళని పొగిడినప్పుడు అతడిది కూడా అబద్ధాలు కాబట్టే షార్ట్ మెమరీ లేదా అవసరార్థం పరస్పర వైరుధ్యాలైనాయి. ఇప్పుడు ఆ పొట్టకుండేసుకొని పిచ్చికెక్కలేస్తూ తిరుగుతూ ఉంటాడే పిచ్చి కుంక పొలిటికల్ కమేడియన్, ఆ పీకే అంటున్నవి కూడా అదే పరస్పర వైరుధ్యాలు. చెంబావైనా చెంబా కుమారుడివైనా. ఈ పీకే అయితే ఇప్పుడు ప్రత్యక్ష నిన్న ఆవిర్భావ సభ జయకేతనం ఆఫ్ జనసేన జసేప, దాని తాలూకు సభల్లో అతడు మాట్లాడుతున్నప్పుడు అతడి అన్న ఆ మెగా దగాల ఫ్యామిలీలో నడిపి దగ, ఆ పెద్ద దగ అందరినీ చూసిందే. వీళ్ళకి ట్యాంపర్ డోరు తెలియక ముందు నా గెలుపు మీ చేతుల్లో పెడుతున్నాను వర్మన్న, గెలిపించండి నన్ను అంటూ ప్రాధేయపడ్డవాడు చేతులు పట్టుకుని ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న లాగా ట్యాంపర్ డోరు తెలిసే వరకు వర్మన్న, ఓడవర్మన్న, ఇప్పుడు బోడి వర్మన్న. ఆ స్నేక్ బాబు చెప్తున్నాడు, అసలు పిఠాపురం ఆ దీనిలోంచి గెలిచాడంటే జనసేన జసేపా అధ్యక్షుడు పీకే గొప్ప అండ్ కార్యకర్తల గొప్ప. ఎంత పులుసు కలిపేశారో. అందుకే పాముకు పాలు పోయకూడదు అని చెప్తారు పెద్దలు. అది దాని కరిచే స్వభావం మానదు.
నేను ఇంతకు ముందు కూడా మీకు విజ్ఞాపన చేసి ఉన్నాను. నకిలీ కణిక గూఢచర్య వర్గం ఎలియాస్ డ్రామోజీ స్పయింగ్ ఏజెన్సీ ఎప్పుడూ కూడాను పడక విషయంలో అవినీతి పరులనే, అధర్మ పరులనే, వాళ్ళనే తన ఏజెంట్లుగా చేస్తుంటు చేసుకుంటుంది. వాళ్ళకి కెరీర్ ఇస్తుంది, సంపాదన అవకాశాలు ఇస్తుంది, వాళ్ళని వాళ్ళకి హైప్ ఇస్తుంది. అందులో కూడా అవినీతిలో కూడా ఆర్థిక అవినీతితో పాటు పడక విషయంలో అవినీతి పరులని మరింత ఎక్కువ హక్కున చేర్చుకుంటుంది. ఎందుకంటే బంధాల పట్లే సిన్సియారిటీ లేనివాడు దేనికైనా తెగిస్తాడు. ఏ బంధం స్నే అసలు పడకతో సహా భార్య జీవిత సహచరి లేదా భర్త జీవిత సహచరుడు అన్న దాని పట్లే సిన్సియారిటీ లేని మనుషులు ఇక స్నేహితుల పట్ల, కార్యకర్తల పట్ల, అనుచరుల పట్ల లేదా తమ పైవారి పట్ల ఎందుకు సిన్సియర్గా ఉంటారు? ఆ మెగా ఫ్యామిలీ చూడండి, ఆడైనా మగైనా మల్టిపుల్ పెళ్ళిళ్ళు, మల్టిపుల్ విడాకులు. ఆ పెద్ద దగ చిన్న కూతురు పెళ్ళి చేసుకుంటే ఆ తర్వాత అమ్మాబాబు చచ్చినట్టు తమను యాక్సెప్ట్ చేస్తారు అని నేటి తరం యువతి యువకులు కొల్లలుగా అంటున్నట్టు అనుకుంటున్నట్టు ఆ శాల్తీ కూడా చేస్తుంది. ఇప్పుడు మూడు పెళ్ళిళ్ళు, మూడు విడాకులు అనుకుంటాను. ఇప్పుడు నాలుగో దానికి వెయిటింగ్. ఇక వీడైతే ఈ పీకే అన్నవాడు నా నాలుగో పెళ్ళాం నువ్వే రా రా అన్నంత అసభ్యపు కూతలు కూసినవాడు. ఆ కూతన్నే ఇప్పుడు ఆ రాయపాటి అరుణ అనేటటువంటి అసభ్య స్త్రీ, అశ్లీల స్త్రీ పదే పదే అంటోంది. కాబట్టి అసలు సన్నిహితుల పట్లే, జీవితంలోకి ఆహ్వానించుకున్న వారి పట్లే సిన్సియారిటీ లేని వాళ్ళకి ప్రజల పట్ల సిన్సియారిటీ ఉంటుందా? అందున ఓట్లు కూడా కాదు, ఏకంగా ఈవీఎం ట్యాంపర్లతో గెలిచిన వాళ్ళకి. ఈ జెసేపా ఆవిర్భావ దినోత్సవ జయకేతనపు సభ తాలూకు మర్మాల్ని, దాని సక్సెస్ని మరో వీడియోలో ఇస్తానండి. ఎందుకంటే కొంచెం క్లియర్గా చెప్పాలంటే ఆ పాటి అవసరం, అంచేత అది మరో వీడియోలో ఇస్తాను. ఇప్పుడు మాత్రం ఓడవర్మన్నా బోడివర్మన్నా ఏడ్చుకో, check yourself. I'm saying this to every citizen. That's it. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well support me financially also to win this war with wisdom as weapon. W W W. భావితరాల ప్రశాంత భవిష్యత్తు కోసం ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధంలో పాలు పంచుకోవాల్సిందిగా కుల మతాలకి రాజకీయాలకి అతీతంగా సామాన్యులందరినీ ఆహ్వానిస్తున్నాను. Thank you for watching.